ఆ విధంగా ఊర్వశి సందర్శనంతో వరుణుడి తేజస్సు స్ఖలనమైంది. ఆ క్రియ స్థూల దృష్టికి ఆయన వ్యక్తిత్వానికి కళంకం ఆపాదించేదే నిర్వికల్పానంద వ్యాఖ్యానం ప్రారంభిస్తూ అన్నాడు. అయితే అందుకు నేపథ్యం ఉంది, వినండి. నిమిచక్రవర్తి ఇక్ష్వాకు వంశ క్షత్రియుడు, వశిష్ఠ మహర్షి ఆయన కులగురువు. ఒకసారి యజ్ఞం చేయించమని నిమి వశిష్ఠ మహర్షిని అడిగాడు. ఆ సరికే ఇంద్రుడి చేత యజ్ఞం చేయిస్తున్న వశిష్ఠ మహర్షి తన ఆస అశక్తతను వెల్లడించి కొంతకాలం ఆగమన్నాడు. నిమిచక్రవర్తి ఆయన మాటను పెడచి పెడచెవిని పెట్టి గౌతమ మహర్షి చేత యజ్ఞం చేయించాడు. ఇంద్రుడి యజ్ఞం పూర్తి చేసి తిరిగి వచ్చిన వశిష్ఠుడు నిమిచక్రవర్తి గౌతమ మహర్షి ఆధ్వర్యంలో యజ్ఞం నిర్వహించిన విషయం తెలిసి ఆగ్రహంతో ఊగిపోయాడు. నిమిచక్రవర్తి శరీరం లేనివాడుగా ఉండేలా శపించాడు. రాజర్షి అయిన నిమి వశిష్ఠుడిని కూడా విదేహుడై పొమ్మని ప్రతిశాపం ఇచ్చాడు. ఇద్దరి శాపాలు ఫలించాయి. ఇద్దరు శరీరాలు కోల్పోయారు. వశిష్ఠుడు బ్రహ్మను దర్శించి తనకు దేహం ఇమ్మని ప్రార్థించాడు. మిత్రనామక సూర్యుడి వీర్యంలోనూ వరుణుడి వీర్యంలోనూ ప్రవేశించి ఉండమని, తద్వారా శరీరం తిరిగి లభిస్తుందని బ్రహ్మ చెప్పాడు. ఆత్మరూపంలో ఉన్న వశిష్ఠుడు బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం మిత్రుడి తేజస్సులోనూ వరుణుడి తేజస్సులోనూ వేచి చేరి ఉండిపోయాడు. ఊర్వశి కారణంగా ఘటంలో నిక్షిప్తమైన మిత్రావరుణుల తేజస్సు నుండి అగస్త్యుడు ఆవిర్భవించాడు. అనంతరం వశిష్ఠుడు ఆవిర్భవించాడు. మిత్రుని తేజస్సు నుండి వరుణి తేజస్సు నుండి జన్మించిన కారణంగా వాళ్ళిద్దరూ మిత్రావరుణులుగా కూడా ప్రసిద్ధులయ్యారు. స్త్రీలోలుడుగా పైకి కనిపించే వరుణదేవుడి స్ఖలన క్రియ మూలంగా వశిష్ఠ మహర్షికి శరీరం లభ్యమైంది. వరుణదేవుడి ప్రవర్తనలోని నిక్షిప్తమైన పరమార్థం ఇదే. నిర్వికల్పానంద ముగించాడు. గురువుగారు, ఊర్వశి పురూరవుడితో సంసారం చేసిందా? చిదానందుడు అడిగాడు. ఆహా, వాళ్ళ దాంపత్య ఫలంగా ఆయువు అనే పుత్రుడు జన్మించాడు. ఆ ఆయువే సహుషుడి తండ్రి. అదలా ఉంచి వరుణుడి గాథను కొనసాగించుదాం. పూర్వం రుచీకుడనే ముని ఉండేవాడు. ఆయన జమదగ్ని తండ్రి, పరశురాముడి తాతగారు. తెలుసు గురువుగారు, సదానందుడు అన్నాడు. రుచీకుడు యువకుడుగా అవివాహితుడుగా ఉన్న రోజులవి. ఒకనాడు అతను అరణ్యంలోని తన ఆశ్రమం నుండి సమీపంలోని కౌశాంబీ నగరం వైపు వెళ్ళాడు. నిర్వికల్పానంద చెప్పసాగాడు.
దారి పక్కనే ఉన్న ఉద్యానవనంలోంచి రకరకాల పూల సౌరభాలు కలిగినవి మోసుకొస్తున్న గాలి శరీరాన్ని తాకుతూ గిలిగింతలు పెడుతోంది. వివిధ రకాల పువ్వుల సువాసనలు కలిసి సరికొత్త సౌరభాన్ని సృష్టించినట్లే రకరకాల పక్షుల అరుపులు కలిసి సరికొత్త బృందగానంలా శ్రవణానందం కలిగిస్తున్నాయి. నడుస్తున్న రుచీకుడిని ఏదో నూతన ఉల్లాసం ఆవహిస్తోంది. పక్షుల బృందగానాన్ని నేపథ్యంలోకి తోస్తూ స్త్రీల నవ్వులు అతడి వైపు దూసుకు వచ్చాయి. ఆ కిలకిలలు రుచీకుడిని ఉద్యానం వైపు లాగుతున్నాయి. అసంకల్పితంగా ఉద్యానం వైపు తిరిగి అడ్డుగా ఉన్న పొదను చేతితో తోస్తూ నవ్వులు దూసుకొస్తున్న వైపు చూశాడు. అతని కళ్ళు ఆశ్చర్య దర్పణాల్లా విచ్చుకున్నాయి. ఉద్యానవనం మధ్య ఉన్న కేళీ సరోవరం గట్టు మీద రక్తవర్ణ వస్త్రాలు ధరించిన యువతి నిలుచుని ఉంది. సరోవర జలంలోకి దిగిన నలుగురు యువతలు గట్టు మీదన్న యువతి మీదికి దోసిళ్లతో నీళ్లు చల్లుతున్నారు. యువతి ఆ తుంపురల దాడిని తప్పించుకోవడానికి చేతులు అడ్డు పెట్టుకుంటోంది. నీళ్లలో ఉన్న యువతలు ఆపకుండా నవ్వుతున్నారు. ఏయ్ ఆపండి, లేకపోతే నాన్నగారికి చెప్పి శిక్ష వేయిస్తాను, గట్టు మీద ఉన్న యువతి బెదిరింపుగా అంది. ఆ ఆటలేం అక్కడ సాగవు. ఇక్కడ మీరు రాకుమారి కాదు, మేం మీ పరిచారకులం కాదు. అది మందిరంలో, ఇక్కడ మనమందరం నిశ్చలులం అంతే ఒక చెలి అంది. అంతే అని అరుస్తూ మిగతా చెల్లెలు రాకుమారి మీదకు నీళ్లు చల్లారు. రాజకుమారి రుచీకుడు తనలో అనుకున్నాడు. రాకుమారి వీపును వాళ్ళ వైపు తిప్పి తిప్పి నిలుచుంది. ఇంతసేపు ఆమె వీపునే చూస్తున్న రుచీకుడికి ఇప్పుడు ఆమె ఎదురుగా కనిపిస్తోంది. ఆమెది అద్వితీయమైన సౌందర్యం అనిపిస్తోంది. రెప్పపాటు మరిచిపోయి ఆమెను తల నుండి పాదాల దాకా అదే పనిగా చూస్తూ ఉండిపోయాడు. రుచీకుడి దృష్టి కిరణాలు రాకుమారి వంపులను స్పృశిస్తూ ఆమె అందచందాలను కొలత వేస్తున్నట్టు కదులుతున్నాయి. రక్తవర్ణ వస్త్రాలతో ఉన్న ఆమె ప్రమిదిలో వెలుగుతూ గాలికి కదులుతున్న దీపకళికను గుర్తుకు చేస్తోంది రుచీకుడికి. కాటుక రేఖలతో మరింత వైశాల్యాన్ని సంతరించుకున్న ఆమె విశాల నేత్రాలు జంట దివ్వెల్లా వెలుతురును చిమ్ముతున్నాయి. రుచీకుడు తనలో అనుకున్నాడు, తాను చూస్తున్నది సాధారణ సౌందర్యం కాదు, దివ్య సౌందర్యం. ఆమెను చూస్తూ ఉంటే ఏదో అర్థం కాని అలజడి ప్రారంభమైంది అతనిలో. ఆ అలజడి ఓర్చుకోగలిగిన మధురమైన బాధగా పరి పరిణామం చెందుతోంది. రాకుమారి సరోవరం గట్టు మీద నుంచి కొంచెం దూరంగా జరిగింది. విరబూసిన ముద్దమందారం దగ్గరగా నిలుచుందామె. ఆమె ధరించిన వస్త్రాల వర్ణం ముద్దమందార పుష్పాల వర్ణంతో కలిసిపోయింది. ఎర్రటి వర్ణంతో నిండిన ఉదయించిన పూర్ణచంద్రుడిలా ఉంది ఆమె ముఖం.
చెల్లులు ఆమెను జలక్రీడకు రమ్మంటూ అరుస్తున్నారు. అప్పటికే చెల్లులు చల్లిన నీళ్లతో రాకుమారి వస్త్రాలు సగం తడిసిపోయి ఉన్నాయి. కొలనులోకి దిగకుండా అంతసేపు చెల్లుల్ని ఆట పట్టించిన రాకుమారి వయ్యారంగా నడుస్తూ కొలనులోకి దిగింది. చెల్లులు నూతనోత్సాహంతో అరుస్తూ ఆమె చుట్టూ చేరారు. దూరంలో నిలిచిన రుచీకుడికి ఇప్పుడు వాళ్ల తలలు పైభాగాలు మాత్రమే కనిపిస్తున్నాయి. అతను మంత్రముగ్ధుడిలా కొలను వైపు అడుగులు వేశాడు. అటువైపు ఇద్దరు చెల్లెలు, ఇటువైపు ఇద్దరు, మధ్యలో రాకుమారి. ఐదుగురు సరోవరంలో అటువైపు ఈదుకుపోతున్నారు. వాళ్లను తరుముతూ వెంటాడుతున్న నల్ల త్రాచు పాముల్లా వాలుజడలు వాళ్ల వెంట దూసుకొస్తున్నాయి. అటువైపు గట్టుదాకా వెళ్ళిన కన్యలు ఐదుగురు ఇటు తిరిగి ఈదుకుంటూ వస్తున్నారు. రుచీకుడి కళ్ళు రాకుమారి మీదే తాపడం అయిపోయి ఉన్నాయి. కన్యపిల్లలు ఏకాంత క్రీడను చూస్తున్నాడన్న ఆలోచనే రాలేదు రుచీకుడికి. సరోవరం మధ్యకు చేరుకున్న ఐదుగురు ఒక్కసారిగా రుచీకుడిని చూసి కెవ్వున అరిచారు. ఈత ఆపేసి అందరూ ముఖాలు మాత్రం నీటిపైన ఉండేలా ఆగిపోయారు. ఏ, ఎవరు నువ్వు? ఎందుకొచ్చావు ఇక్కడికి? ఒక చెలికెత్తె తేరుకుని కోపంగా అంది. నా పేరు రుచీకుడు, మీ జలకేళి చూడ్డానికి వచ్చాను. రుచీకుడు రాము రాకుమారినే చూస్తూ అన్నాడు. చూశావా ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడో? రెండవ చెలికెత్తే అంది. నిజం చెప్పడానికి ధైర్యం ఎందుకు? అసత్యం ఆడటానికి కావాలి ధైర్యం. రాకుమారి ఒక్కసారి అతడి వైపు చూపుల్ని తిప్పి ఆశ్చర్యంగా చూసింది. ఇది అంతఃపురకాంతల అభ్యంతరవనం. ఇక్కడికి పరపురుషులు రాకూడదు. వస్తే నేరం. నేరం చేసింది నేను కాదు, మీ రాకుమారి. ఏమిటి, మా రాకుమారి నేరం చేసిందా? అవును, ఆమె సౌందర్యం నన్ను మైమరపించి ఇక్కడికి లాక్కొచ్చింది. నేను ఇక్కడికి వచ్చిన కారణం ఆమె అందం, అంచేత నేరం ఆమెదే. రాకుమారి కుతూహలంగా చూస్తోంది. తన అందాన్ని పరోక్షంగా మెచ్చుకుంటున్న యువకుణ్ణి రెప్పల సందుల్లోంచి చూసింది రాజకుమారి. చల్లటి వస్త్రాలలో ఆకర్షణీయంగా ఆరోగ్యంగా ఉన్న దృఢమైన శరీరం, నవ్వుతో మెరుస్తున్న కోలముఖం, భుజాల మీదికి జారుతూ వంకీలు తిరిగిన జుట్టు, విశాలమైన నుదురు, చిలిపిగా నవ్వుతున్న కళ్ళు, వినాలమైన వక్షస్థలం, ఎడమ భుజం మీద నుండి కుడి చేతి క్రిందకు జారి వేళ్లాడుతున్న తెల్లటి యజ్ఞోపవీతం, కుడి భుజం మీద నుంచి పాదాల దాకా జారిన ఉత్తరీయం. రుచీకుడు పేరు క్రొత్తగా ఉంది. వెళ్ళవతలకి రాకుమారి ఆలోచన ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ అరిచింది ఒక చెలికెత్తే. నేను వెళ్ళాలంటే మీ రాకుమారి పేరు చెప్పాలి, రుచీకుడు చిరునవ్వుతో అన్నాడు. ఎంత ధైర్యం, రాకుమారి పేరు అడుగుతావా? చెలికెత్తె కోపంగా గుడ్లురిమింది. పేరు చెప్పి వెళ్ళ వెళ్ళని మనవే, రాకుమారి చెలిని హెచ్చరిస్తూ మెల్లిగా అంది. చెలికెత్తె రుచీకుడి వైపు గుడ్లురుముతూ చూసింది. మా రాకుమారి పేరు వినగానే వెళ్ళిపోవాలి, సరేనా? అన్ అలాగే. మా చెలి పేరు యువరాణి సత్యవతి.
గాది మహారాజు గారుల ప్రియపుత్రిక. చాలా? చెలికత్తి వెటకారంగా అంది. చాలు, ఆ మాత్రం పరిచయం చాలు నాకు, రుచీకుడు చిరునవ్వుతో అన్నాడు. ఇదిగో వెళ్తున్నాను, నేను మాట తప్పను. వెనుదిరిగి వెళ్ళిపోతున్న రుచీకుడినే చూస్తూ జలక్రీడను మరిచిపోయి అలాగే ఉండిపోయింది రాకుమారి సత్యవతి. గాధిరాజు సభామంటపంలో సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. ద్వారపాలకుడు ఆయన ముందుకు వినయంగా నడిచి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ప్రభువులు చిత్తగించాలి. ఔర్వ మహర్షుల కుమారులు రుచీకుల వారు తమ దర్శనం కోరుతున్నారు. గాధిరాజు కళ్ళు చిట్లించాడు. మునికుమారుడా, సగౌరవంగా తీసుకురా. ద్వారపాలకుడు వెళ్ళి కాసేపట్లో రుచీకుడితో తిరిగి వచ్చాడు. గాది మహారాజులకు స్వస్తి, రుచీకుడు కుడి చేతిని పైకెత్తి అన్నాడు. మునికుమారులకు స్వాగతం, గాధిరాజు అన్నాడు. మీ రాక మాకు ఆనందాన్నిస్తోంది. ఎందుకు వచ్చారో చెబితే సంతోషిస్తాం. మిమ్మల్ని ఒక దానం కోరడానికి వచ్చాను, రుచీకుడు వినయంగా అన్నాడు. గోదానమా, భూదానమా, హిరణ్యదానమా, ఏదైనా సరే నిర్భయంగా అడగండి మునికుమారా. నాకు కావాల్సింది ఆ దానాలు గావు, కన్యాదానం. కన్యాదానమా? గాధిరాజు కనుబొమ్మలు ముడివేస్తూ అన్నాడు. ఎవరి కన్యను మునికుమారా? రుచీకుడు చిరునవ్వు నవ్వాడు. మరెవరి కన్యను మీరు దానం చేయలేరుగా మహారాజా. అంటే? గాధిరాజు అర్థం కానట్టు అన్నాడు. మరెవరి కన్యనో దానం చేయమని మిమ్మల్ని నేను అడగరాదు, అడగలేను, అడగను, రుచీకుడు చిరునవ్వుతూ అన్నాడు. అంటే మా పుత్రికను కోరుతున్నావా? గాదిరాజు కంఠంలో ఆశ్చర్యం, ఆవేశం జంటగా ధ్వనించాయి. అవును, మీ పుత్రిక సౌభాగ్యవతి సత్యవతి రూపలావణ్యాలు నన్ను ఆకర్షించాయి. ఆమెను అర్ధాంగిగా స్వీకరించాలని కోరుతున్నాను. గాదిరాజు గంభీరంగా నవ్వాడు. మునికుమారా, నీది అహంకారమని నేను అనుకోను. నీది అమాయకత్వం. కయ్యానికి వియ్యానికి సమానత్వం ప్రధానమని నీకు తెలిసినట్టు లేదు. క్షమించాలి, రుచీకుడు చిరునవ్వు నవ్వుతూనే అన్నాడు. మీరు రాజ్యానికి అధినేతలు, సంపన్నులు. మీది ఐహిక ఐహిక సంపద, మాది ఆధ్యాత్మిక సంపద. మీ సంపద అంతరించిపోవచ్చు, అపహరించబడవచ్చు. మా సంపద అంతరించదు, అపహరణకు గురి కాదు. మీ సంపద అశాశ్వతం, మా సంపద శాశ్వతం. మాది భార్గవ వంశం. బ్రహ్మమానసపుత్రుడైన భృగు మా మూలపురుషుడు. ఆయన పుత్రుడు చ్యవన మహాశయులు నాకు తాతగారు. తల్లి తొడ నుండి జన్మించిన ఔర్వ మహాశయులు నా తండ్రి. కావచ్చు, అంత మాత్రాన ఒక బ్రాహ్మణుడికి క్షత్రియ కన్యను ధారబోయాలా? గాదిరాజు అడ్డు తగులుతూ అన్నాడు. మహారాజులు మన్నించి ఆలకించాలి. ఈ రుచీకుడు శిష్టుల మార్గాన్ని అనుసరిస్తున్నాడు. మా తాతగారైన చ్యవన మహర్షి శర్యాతి మహారాజు గారి పుత్రిక సుకన్యను అర్ధాంగిగా స్వీకరించారు.
ఆ ఈ నేపథ్యంలోనే నేను మీ పుత్రికను కోరుతున్నాను. గాధిరాజు మాట్లాడకుండా క్షణంసేపు రుచీకుడి ముఖంలోకి తీక్షణంగా చూస్తూ ఉండిపోయాడు. వధుకట్నం స్వీకరించి కన్యాదానం చేయడం మా ఆచారం. అది తెలుసా నీకు? తెలియదు. తెలుసుకో, గాధిరాజు గంభీరంగా అన్నాడు. వధుకట్నం ఇవ్వాల్సి ఉంటుంది. ఎంత ఇవ్వాలో ఆజ్ఞాపించండి. ఎంత కాదు మునికుమారా, ఏమిటి ఇవ్వాలో అడిగి తెలుసుకో. దయచేసి నిర్దేశించండి. నువ్వు బ్రాహ్మణుడివి. మీరు గోవులను ఇష్టపడటం సహజం. మా క్షత్రియులు అశ్వాలను ఇష్టపడటం సహజం. వధుకట్నంగా నువ్వు వేయి గుర్రాలను ఇవ్వాల్సి ఉంటుంది. వేయి అశ్వాలు? ప్రయత్నిస్తాను, రుచీకుడు సాలోచనగా అన్నాడు. పూర్తిగా విను మునికుమారా, గాధిరాజు గంభీరంగా అన్నాడు. వేయి సాధారణ అశ్వాలు కాదు, నల్ల చెవులతో ఉన్న వేయి గుర్రాలు సమర్పించుకోవాలి నువ్వు. రుచీకుడు మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. గాధిరాజు ముఖం మీద నవ్వు మెరిసింది. కోరుకోవడం అతి సులభం, కోరిక తీర్చుకోవడం అత్యంత కష్టం. అందని పొందును ఆశించడం వాంఛనీయం కాదు. మా పుత్రికను చేపట్టాలనుకుంటే నల్లటి చెవులతో ఉన్న వేయి గుర్రాలను తీసుకురా. శక్తి లేదనుకుంటే ఆశ్రమానికి వెళ్ళి ముక్కు మూసుకొని తపస్సు చేసుకో. సభలో నవ్వులు ప్రతిధ్వనించాయి. రుచీకుడు గాధిరాజు వైపు కాసేపు తదేకంగా చూసి మౌనంగా వెనుదిరిగి వెలుపలికి నడవసాగాడు. గాధిరాజు గొల్లున నవ్వడం ప్రారంభించాడు. ఆ నవ్వు మేఘగర్జనలా రుచీకుడిని వెంటాడుతోంది. రుచీకుడు చెప్పిందంతా అతని తండ్రి ఔర్వుడు మౌనంగా విన్నాడు. వెయ్యి అశ్వాలు నల్ల చెవులతో కన్యను దానం చేసే ఇష్టం లేక ఈ కట్నం అడిగినట్టున్నాడు గాది. ఔర్వ మహర్షి చిన్నగా నవ్వాడు. ఆయన అట్టహాసం నాకు అదే చెప్పింది నాన్నగారు, రుచీకుడు చిరునవ్వుతో అన్నాడు. అశ్వాలు లభించే మార్గం చెప్పండి. సత్యవతి నా మనస్సును హరించింది. నల్ల చెవులున్న వెయ్యి గుర్రాలు అసంభవం, అసాధ్యం. నాన్నగారు, అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసే ఉపాయం ఉంది. ఏమిటది నాన్నగారు? తపస్సు. తపస్సా? రుచీకుడు కంఠంలో ఆశ్చర్యం. అవును, తపస్సే. అది అసంభవాన్ని సుసంభవం చేస్తుంది, అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తుంది. ప్రస్తుతం నీ కర్తవ్యం అదే, తపస్సు చేయి. ఏ దైవస్వరూపం గురించి నాన్నగారు? విష్ణువా, శివుడా, బ్రహ్మ? రుచీకుడు ఉద్వేగంగా అడిగాడు. ఔర్వ మహర్షి క్షణకాలం కళ్ళు మూసుకుని ఉండిపోయాడు. మెల్లగా కళ్ళు తెరిచి కొడుకు వైపు తదేకంగా చూశాడు. త్రిమూర్తులలో ఎవరినీ స్వల్పకాలిక తపస్సుతో మెప్పించలేవు. పశ్చిమ దిక్పాలకుడు వరుణదేవుడున్నాడు కదా, ఆయనను ఆశ్రయించి ఆయన గురించి తపస్సు చేయి. ఓం వం వరుణాయ నమః అనే మూలమంత్రంతో తపస్సు సాగించు. వరుణుడు కరుణామయుడు, ఆయన జలాధిదేవత. జలం ప్రవహించే ఈ విధంగా వేగంగా వరుణ కరుణ నీ వైపు ప్రవహిస్తుంది. ఇప్పుడే గంగా తీరంలో తపస్సు ప్రారంభిస్తాను, అనుజ్ఞ ఇవ్వండి. విజయోస్తు. పావన గంగా తీరంలో ప్రశాంత వాతావరణంలో రుచీకుడు తపస్సు ప్రారంభించాడు. ఏకోన్ముఖంగా సాగుతున్న రుచీకుడి తపస్సు ఔర్వ మహర్షి చెప్పినట్టు త్వరితంగానే ఫలించింది. వరుణుడు రుచీకుడి ముందు సాక్షాత్కరించాడు.
రుచిక, కళ్ళు తెరు, నీ తపస్సుకు మెచ్చి వచ్చాను, మేఘ గంభీర శబ్దంతో హెచ్చరించాడు వరుణుడు. రుచీకుడు ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. మొసలి మీద ఆసీనుడై తన ముందు ప్రత్యక్షమైన వరుణదేవుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. భగవాన్ వరుణదేవా, నమో నమః, నమో నమః. వరం కోరుకో వత్సా. దేవా, నల్లటి చెవులతో ఉన్న వెయ్యి అశ్వాలను అనుగ్రహించు. అశ్వసహస్రమా? వరుణుడు ఆశ్చర్యంగా అన్నాడు. ఎందుకు రుచీక? వధుకట్నంగా గాదిరాజుకు సమర్పించి ఆయన పుత్రిక సత్యవతిని అర్ధాంగిగా స్వీకరించాలి, రుచీకుడు వినయంగా అన్నాడు. గాదిరాజు నువ్వు ఇవ్వలేని కట్నం అడిగినట్లున్నాడు. వరుణుడు నవ్వు చిరునవ్వుతో అన్నాడు. మంచిది, కోరిన వరం కరుణిస్తున్నాను. గంగానదిలో నుంచి వెయ్యి గుర్రాలు వెలికి వస్తాయి. వాటి చెవులు నల్లగానే ఉంటాయి. అవి నన్ను అవి నిన్ను అనుసరిస్తాయి. అశ్వాలను గాదిరాజుకు అప్పగించు. సత్యవతిని అర్ధాంగిగా స్వీకరించు. శుభం భూయాత్. రుచీకుడు ఆనందంతో పులకరించిపోతూ వరుణుడికి నమస్కరించాడు. వరుణుడు అంతర్ధానమయ్యాడు. వరమిచ్చిన వేల్పు ఉన్న వైపే చూస్తూ ఉండిపోయిన రుచీకుడు ఏకాగ్రతకు గుర్రాల సకిలింతలు భంగం కలిగించాయి. రుచీకుడు ఉలిక్కిపడి తల తిప్పి చూశాడు. గంగాజలంలోంచి పది గుర్రాలు వెలికి వచ్చి సకిలిస్తున్నాయి. వెంటనే మరొక పది గుర్రాలు గట్టు మీదకి వస్తున్నాయి సకిలిస్తూ. ఎవరో చెప్పినట్టు గుర్రాలు వాతంట వాతంట వాటంతట అవే రుచి రుచీకుడి చుట్టూ చేరుతున్నాయి. వాటి శరీరాలు నిగనిగలాడుతున్నాయి. నల్లటి చెవులు నిక్కబొడుచుకుని ఉన్నాయి. రుచీకుడు కాలాన్ని స్థలాన్ని మర్చిపోయి గంగాజలంలోంచి యువతలికి వచ్చి తన చుట్టూ చేరి నిలబడుతున్న అశ్వాలనే చూస్తూ ఉండిపోయాడు. అతని హృదయం ఆనందోత్సాహాలతో పరవళ్ళు తొక్కుతోంది. గాదిరాజు గర్వంతో ఎగతాళిగా నవ్విన నవ్వును వెక్కిరిస్తున్నట్లు గుర్రాల సకిలింతలు వినిపిస్తున్నాయి. కొంతసేపటికి గుర్రాల రాక ఆగిపోయింది. తన చుట్టూ వలయాకార బృందంగా నిలుచున్న గుర్రాలను ఆత్మప్రదక్షిణ చేస్తూ ఆనందంగా చూచాడు రుచీకుడు. తను గుర్రాలను లెక్కించడు. వరుణదేవుడి వరం తప్పదు. గుర్రాలను లెక్కించుకోవడానికి గాదిరాజు ఉన్నాడు. వరుణదేవ ధన్యోస్మి. కనిపించని వరుణదేవుడికి చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాడు రుచీకుడు. రుచీకుడు అశ్వవలయం నుండి వెలికి వచ్చి వెనుదిరిగి ఒకసారి గుర్రాలను చూసి ఆశ్రమం వైపు నడవసాగాడు. వెయ్యి గుర్రాలు ఒకేసారి కదిలాయి. వాటి గిట్టల చప్పుడు లయబద్ధంగా విజయ లయ విన్యాసంలా వినిపిస్తోంది రుచీకుడి చెవులకు. వరుణదేవుడి కరుణను వెయ్యి గుర్రాల రూపంలో తీసుకువచ్చి తనకు పాదాభివందనం చేసిన కుమారుడిని సగర్వంగా చూశాడు ఔర్వ మహర్షి. రుచీక, చూశావా? వరుణుడు కరుణామయుడు. ధ్యానం చేసిన వాళ్లకు నిదానం లేకుండా కరుణిస్తాడు. అవును నాన్నగారు, వెళ్ళు, గాదిరాజుకు అశ్వసహస్రాన్ని అప్పగించి నా కోడలిని తీసుకురా. అలాగే నాన్నగారు అన్నాడు రుచీకుడు.
కౌశాంబీ నగర రాజవీధి గుర్రపు గిట్టల చప్పుళ్లతో మారుమోగుతోంది. వీధి నిండుగా ఠీవిగా నడుస్తున్న జవనాశ్వాలను, వాటి ముందు చిరునవ్వు చిందిస్తూ నడుస్తున్న మునికుమారుడిని నగర ప్రజలు ఆశ్చర్యంగా చూస్తున్నారు. రుచీకుడు రాజనగరు ముందున్న విశాలమైన ఆవరణలో ఆగాడు. అశ్వాలన్నీ బృందంగా నిలబడి రుచీకుడి మనసును అర్థం చేసుకున్నట్టు ఒక్కసారిగా సకిలింతలు చేశాయి. అశ్వసహస్రం చేసిన హేషధ్వని రాజప్రసాదం వైపు రుచీకుడి విజయశంఖ ధ్వనిలా దూసుకు వెళ్ళింది. రాజప్రసాదం ప్రధాన ద్వారం వద్ద ఉన్న ద్వారపాలకులలో ఒకడు లోపలికి పరుగెట్టాడు. సభలో ఉన్న గాదిరాజుకు రుచీకుడు అశ్వాలతో వచ్చిన విషయం విన్నవించాడు. వెయ్యి గుర్రాలున్నాయా? గాదిరాజు ఆశ్చర్యపోతూ ప్రశ్నించాడు. చిత్తం, ప్రభువులు మన్నించాలి, చాలా గుర్రాలున్నాయి మహారాజా, లెక్క పెట్టలేరు. మహామంత్రి, గాదిరాజు సాభిప్రాయంగా అన్నాడు. మందిరం పైభాగానికి వెళ్ళి స్వయంగా చూద్దాం, మంత్రి సూచించాడు. మంచి ఆలోచన అంటూ గాదిరాజు సింహాసనం మీద నుంచి లేచాడు. గాదిరాజు, మహామంత్రి, సేనాపతి, రాజగురువు మందిరం పైన ముందు భాగాన నిలుచుని క్రిందకు చూశారు. నేల నేల ఈనినట్టు గుర్రాల గుంపు కనిపిస్తోంది. గుర్రాల శరీరాలు ఆరోగ్యంగా నిగనిగలాడుతున్నాయి. జవనాశ్వాలు మహారాజా, వీటితో మన అశ్వికదళం ఇబ్బడి ముబ్బడి అవుతుంది, సేనాపతి ఉత్సాహంగా అన్నాడు. అన్ని గుర్రాల చెవులు తమరు నిర్దేశించినట్లే నల్లగా ఉన్నట్టున్నాయి ప్రభు, మహామంత్రి పరిశీలనగా చూస్తూ అన్నాడు. సేనాపతి, గాదిరాజు పిలిచాడు. ప్రభు, క్రిందకు వెళ్ళు, గుర్రాలను జాగ్రత్తగా లెక్కించండి. అన్నింటి చెవులు నల్లగా ఉండాలి, అది గమనించండి. ఆజ్ఞ, సేనాపతి వినయంగా అని నిష్క్రమించాడు. మునికుమారుడు రుచీకుడు సామాన్యుడు కాడనిపిస్తోంది మహారాజా, రాజగురువు గుర్రాల ముందు నిల్చున్న రుచీకుడినే చూస్తూ అన్నాడు. సామాన్యుడైన వాడిని మేము అల్లుడుగా అంగీకరించం గురుదేవా, గాదిరాజు సగర్వంగా అన్నాడు. మీరు నిర్దేశించినట్టు రుచీకుడు వెయ్యి గుర్రాలు తీసుకువచ్చాడు. ఇక కన్యాదానం చేయడం ధర్మం, రాజగురువు అన్నాడు. ఈ గాదిరాజు ధర్మం తప్పడు గురుదేవా, గాదిరాజు సగర్వంగా అన్నాడు. అది మాకు తెలియదా, రాజగురువు నవ్వాడు. రండి, సభాభవనానికి వెళ్దాం, గాదిరాజు వెనుదిరుగుతూ అన్నాడు. సభాభవనంలో తన ముందు నిలుచున్న రుచీకుడిని గాదిరాజు తదేకంగా చూశాడు. మునికుమారా, ఒక సందేహం నివృత్తి చేస్తాను, అడగండి. అచిరకాలంలో వెయ్యి అశ్వాలను, నల్లటి చెవులున్న అశ్వాలను ఎలా సంపాదించావు, ఎక్కడ సంపాదించావు? గాదిరాజు ప్రశ్నించాడు. మమ్మల్ని అందరినీ అబ్బురపాటుకు గురి చేస్తున్న సమస్య ఇదే మహామంత్రి అన్నాడు. చెప్పు రుచిక, ఇన్ని అశ్వాలను ఏ రాజు నీకు దానం చేశాడు? గాదిరాజు మళ్ళీ అన్నాడు. ఇవి మానవ మాత్రుడు దానం చేసిన సామాన్య అశ్వాలు కావు మహారాజా, రుచీకుడు వినయంగా అన్నాడు.
సాక్షాత్తుగా వరుణదేవుడు అనుగ్రహించిన అశ్వాలివి. వరుణదేవుడి కరుణతో పావన గంగానది జలంలోంచి ఆవిర్భవించిన గాంగేయ అశ్వాలు. వరుణదేవుడు కరుణించిన అశ్వాల? గాదిరాజు ఆశ్చర్యంగా అన్నాడు. అందుకే ఆ జవనాశ్వాలు దివ్య లక్షణాలతో అలరాడుతున్నాయి, రాజగురువు ఉత్సాహంగా అన్నాడు. వరుణదేవుడు ఆలస్యం చేయకుండా సద్యః ఫలితాన్ని అనుగ్రహించే కరుణాళుడని నా తండ్రి గారు చెప్పారు. నాకు వరుణ మంత్రాన్ని ఉపదేశించారు, రుచీకుడు వివరించాడు. వరుణదేవుడు అనుగ్రహించిన అశ్వాలు నా ఆస్తి కావడం నా అదృష్టం. వరుణ వరుణ కరుణకు పాత్రుడైన నువ్వు భర్త కావడం మా పుత్రిక సత్యవతి అదృష్టం, గాధిరాజు ఉత్సాహంగా అన్నాడు. ధన్యుణ్ణి మహారాజా, రుచీకుడి కంఠం ఆనందంతో వణికింది. స్వయంగా వెళ్ళి నీ తల్లిదండ్రులను ఇతర పెద్దలను ఆహ్వానించి తీసుకువస్తాను. వారి ఆశీస్సులతో నీకు నా కన్యను దానం చేస్తాను, గాదిరాజు నవ్వుతూ అన్నాడు. సభికులు హర్షధ్వానాలు చేశారు. నిర్వికల్పానంద శిష్యుల వైపు తదేకంగా చూశాడు. జలాధిదేవత అయిన వరుణుడిది ఆర్ద్ర హృదయమని, ఆశ్రయించిన భక్తులను ఆయన అలా ఆలస్యం చేయకుండా ఆదుకుంటాడని మనం ఇంతసేపు శ్రవణం చేసిన ఐతిహాస్యాలు నిరూపిస్తున్నాయి. నీటి కోసం బావులు, గొట్టం బావులు తవ్వే సందర్భంలో వరుణుడి కరుణ కోసం పూజ చేయడం మంచిది. నీటి కోసం చేస్తున్న ప్రయత్నాన్ని విజయవంతం చేయమని, జలాన్ని అనుగ్రహించమని జలానికి ఆధిపత్యం వహిస్తున్న వరుణదేవుడిని ప్రార్థించడం అవసరం. అంతేకాకుండా సముద్రయానం చేసే సందర్భాలలో ప్రయాణం క్షేమంగా సాగేలా దీవించమని వరుణదేవుడిని ప్రార్థించాలి. జల సంబంధమైన ఉపద్రవాలు రాకుండా కాపాడమని కూడా మానవులు ఆయనను ప్రార్థించడం మంచిది. వరుణదేవుడి ఆధిపత్యం ఉన్న పశ్చిమ దిశ నుండి ఆపదలు రాకుండా రక్షించమని అర్థించడం అవసరం. పంచభూతాలలో ఒకటైన జలం అవసరానికి తగ్గకుండా లభించాలని, అవసరానికి మించి ఆపదలకు కారణం కారాదని మరణం మనం వరుణదేవుడిని ప్రార్థించాలన్నారు పెద్దలు. గురువుగారు, వరుణదేవుడి మూలమంత్రం తెలిసింది. ఇతర దేవతలలాగే వరుణుడికి గాయత్రి ఉందా? చిదానందుడు ప్రశ్నించాడు. నిర్వికల్పానంద చిన్నగా నవ్వాడు. భారతీయ ధార్మిక వాంగ్మయంలో గాయత్రి లేని దేవుడు లేడు, దేవత లేదు. అంతేకాకుండా సకలమైన దేవతా స్వరూపాలు అధిరోహించే వాహనాలకు, ధరించే ఆయుధాలకు గాయత్రి మంత్రాలున్నాయి. దైవస్వరూపాల సతీమణులకు గాయత్రి మంత్రాలున్నాయి. దైవ స్వరూపాలనే కాకుండా వాళ్ళ వాహనాలను, వాళ్ళు ధరించే ఆయుధాలను గాయత్రి మంత్రపూర్వకంగా ధ్యానించే సాంప్రదాయం సాంప్రదాయం ఉందని, ఆ ధార్మిక సాంప్రదాయం మానవుల యోగక్షేమం కోసం ఉద్దేశించబడిందని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వరుణ గాయత్రిని పఠిస్తాను. ఓం జలబింబాయ విద్మహే నీలపురుషాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. విమలానందుడు, శివానందుడు, చిదానందుడు, సతానందుడు భక్తి శ్రద్ధలతో రాగయుక్తంగా వరుణ గాయత్రిని పఠించారు.